హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, విద్య నేర్పినటువంటి బ్రాహ్మణోత్తములకు ఐదుగురికి, పురోహితులకు, ఈ యొక్క శాస్త్రం ఎడ రీసెర్చ్ చేసేటువంటి వారందరికీ, హైందూ ధర్మం పాటించేటువంటి వారందరికీ, సనాతన ధర్మం పాటించే వారందరికీ, సూర్యాది నవగ్రహములకు, పంచభూతములకు శిరస్సు వంచి నమస్కారం. ఈ పంచమహాపురుష యోగాలు అనేది సూర్యచంద్రులు కాకుండా మిగిలిన ఐదు గ్రహాలు అనమాట. కుజ, బుధ, గురు, శుక్ర, శని అనే వాటి వల్ల కొన్ని యోగాలు వస్తుంటాయి. ఇప్పుడు ప్రస్తుతం హంస యోగము అనేటువంటి మనం మాట్లాడుతున్నాం. ఆ లగ్నానికి యోగకారుడు కాదా గురువు, ఆ రాశికి యోగకారుడు కాదా హంసయోగంలో ఉండొచ్చు. ఇది కేంద్రాధిపత్య దోషం ఉందన్నమాట. ఇదే కుజుడుకుంది, పాపగ్రహానికి కేంద్రాధిపత్య శుభత్వం ఉన్నది. శనికి ఉత్తరోత్తర కేంద్రం ఇంకా శుభం. కానీ ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది గురువు. ఈ గురువు ధనుర్లగ్నానికి అసలు ముందు పంచమాపురుష యోగం గురించి ఋషీశ్వరులు ఏం చెప్పారు, మానసాగరుడు ఏం చెప్పారు, హంసయోగం, హంసయోగంకి ఏం చెప్పారు? రక్తవర్ణమైనటువంటి ముఖం, ఎత్తుగల నాసిక, అందమైన పాదాలు, ఇంద్రియాలకు ఇంద్రియాలకు ప్రసన్నత, గౌరవర్ణం, హంసతుల్యమైన శబ్దం, తామర, బడిత, రెండు రెండు చేపల రేఖలు, మాల, కుండ మొదలగు రేఖలు గల మనోహరము చేతులు, పాదాలు, తేనె వర్ణము గల నేత్రాలు, గుండ్రటి శిరస్సు, ఈ యొక్క హంసయోగం యొక్క లక్షణాలు చెప్పారన్నమాట. కనుక హంసయోగం అనేటటువంటిది లగ్నాతు చంద్రలగ్నాతు కేంద్రాల్లో ఉండేటట్టయితే మనకి ఓన్ హౌస్లో కానీ ఉచ్చపడితే కానీ మనకి హంసయోగం చెప్పారన్నమాట. అందువల్ల ఇది ఈ గురువు చాలా జాగ్రత్తగా చెప్పాలి. ఎందుకంటే శుభగ్రహం, శుభగ్రహానికి కేంద్రాధిపత్యం వస్తే వాడు పాపి అవుతాడు. కేంద్రంలో కూర్చున్నా కూడా పెద్దగా అంత పెద్దగా స్థితి అదే కోణాధిపత్యం వచ్చి గురువుకి కేంద్రంలో కూర్చుంటే మనం మంచి చెప్పాలి. కేంద్రాధిపత్యం కేంద్రంలో కూర్చుంటే ఒక మాదిరి. అందువల్ల ఇది ధనుర్లగ్నం, నాలుగంట గురువు ఉన్నాడు. గృహాలు, భూములు, వాహనాలు, విద్యా, ఇంటి స్థానం. ఊళ్ళో పెద్ద పెద్దవాళ్ళు మన ఇంటికి రావచ్చు, దేవా దేవాలయం నిర్మించడానికి పాలు పంచుకోవచ్చు. కానీ అక్కడ గురువు ఇంట్లో మీనంలో శుక్రుడు ఇచ్చబడతాడు. కనుక ఆ గురుదశ రన్ అయ్యేటప్పుడు మనకి మన శత్రువు మనల్ని ఏడిపించడానికి ప్రయత్నం చేస్తాడు. ధనుర్లగ్నానికి షష్టలాభాధిపతి శుక్రుడు శత్రువు, వాడు ఉచ్చిపడే ప్లేస్ ఇది, అసలు మర్చిపోవద్దు. ఇక్కడ రవి ఉన్న మనకి యోగభంగం చెప్పాడు రవిచంద్రుడికి. చంద్రుడు అష్టమాధిపతి కాబట్టి యోగభంగం చేస్తాడు, కానీ రవి భాగ్యాధిపతి కాబట్టి రవిని కొద్దిగా ట్రబుల్ పెడతాడు. రవి తనకి శుక్రుడిని మంచి చేయడానికి ప్రయత్నం చేస్తుంటాడు, అది గురువుని మంచి చేయడానికి ప్రయత్నం చేస్తాడు. ఇద్దరు మిత్రులు.
అందువల్ల ఈ గురువుకి లగ్నాధిపతి, లగ్న చతుర్థాధిపతి. అందువల్ల ఉత్తరోత్తర కేంద్రం ప్రబల దోషం. ఇది ఒకటి నాలుగు కాబట్టి దోషం తక్కువ. ఇది ఊళ్ళో పెద్దవాళ్ళు ఇంటికి వస్తారని చెప్పచ్చు. దశమ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి దేవాలయం నిర్మించడానికి పాలు పంచుకుంటాడని చెప్పచ్చు. ఇంకా నవాంశ బలాలు కూడా చూడాలి, కానీ అవి పక్కన పెడదాం. కనుక ఈ గురువు మనకి విద్య కానీ వాతావరణం కానీ, అది వాడికంటే గురుబలం ఉందంటాం. అంటే ఏంటి, మీనంలో గురువు ఉన్నా, ధనస్సులో గురువు ఉన్నా, కర్కాటకంలో గురువు ఉన్నా అతను తాగి పడిపోతున్నా నమస్కారం అండి అంటారు, తప్పు పనులు చేస్తున్నా నమస్కారం అండి అంటారు. ఏంటి, గురుబలం. అతని గురుబలం ఉంది. మనం రాంగ్ స్టెప్స్ వేసిన, తప్పు పనులు చేసిన గౌరవం అనేది ఉంటుంది. ఆ గురువుకి పర్ఫెక్ట్గా వస్తే. నేనున్న సింహలగ్నం పంచమాధిపతి అయినటువంటి గురువు అష్టమంలో ఓన్ హౌస్లో ఉన్నాడు. అందువల్ల ఈ గౌరవ మర్యాదలు ఇచ్చే వృత్తి, పాద కాళ్ళు పక్కన పెట్టండి నమస్కారం చేస్తానని చెప్పి అడుగుతుంటారు అన్నమాట. గురువు పాదాలకు సంబంధించిన గ్రహం. నేను చెప్తా, ఏ మా అమ్మవారు ఉన్నారు, భువనేశ్వరి మాత, చంద్రకళాధరీశ్వరి అని ఘంటసాల గారు పాడారనమాట. ఆమె ఈ ప్రపంచానికి ముఖ్యం, సాంబశివుడి భార్య అన్నమాట. ఆయన ఆమె అంటే నాకు కొద్దిగా ప్రేమ కనుక ఆమెకు ఆమెకు నమస్కారం పెట్టండి ఆయన చెప్తుంటాను అనమాట. నెక్స్ట్ గురువు మిథున లగ్నానికి ఏడులో గురువు ఉంటాడు. ఈ ఏడులో గురువు అనేటువంటిది చాలా జాగ్రత్తగా చెప్పాలి. అది హంసయోగం యోగమే, బట్ కానీ వాడు కేంద్రాధిపతి దోషి. ఏడు పది వాడు ఏడులో ఉన్నాడు. అసలు ఏడులో గురువు ఏంటి, వివాహకారకుడు శుక్రుడు. ఆ శుక్రుడున్నా ఏడులో దోషం. ఆ సప్తమం అనేటువంటిది వివాహానికి సంబంధించింది కాబట్టి ఏడు శత్రువు కాబట్టి ధను లగ్నానికి ఏడులో గురువు వివాహ జీవితం కాంప్లికేషన్ ఇస్తానికి అవకాశాలు చాలా ఎక్కువ. మీన లగ్నం ఏడులో గురువు వివాహ జీవితానికి కాంప్లికేషన్ ఇవ్వడానికి చాలా అవకాశాలు ఎక్కువ. మిథున లగ్నం ఏడులో గురువు చాలా జాగ్రత్తగా చెప్పాలి. గొప్పగా కనపడుతున్న గొప్పతనం తక్కువ అన్నటువంటి భార్య. ఎందుకు తక్కువ అంటే కేంద్రాధిపతి దోషి. అక్కడ ఏడు పది ఇంటూ వన్ అనమాట. వాళ్ళు ఏమన్నా చూస్తున్నారా, కలిసారా, ఇవన్నీ కూడా చూసుకోవాలి. రవిచంద్రులు ఉన్నారు, మనకి బ్యాడ్ ఎక్కువ చెప్తాం అనమాట. చంద్రుడు ఆ రాశ్యాధిపతి, గజకేసరి యోగం అని అంటాం ఇక్కడ. ఆ చంద్రుడు ద్వితీయాధిపతి. ఏదైనా మొత్తం మీద రవిచంద్రులు అంటాం కరెక్ట్ కాదు. వీడు ఈ యొక్క గురువు కూడా కోణాధిపత్య శుభత్వం లేదు. కేంద్రాధిపత్యం కేంద్రంలో కూర్చున్న వల్ల కొంత యోగం అనేటువంటి మనం చెప్పాలి. అది ఏడో ఇల్లు కాబట్టి చాలా జాగ్రత్తగా చెప్పాలి. కన్యాలగ్నం ఏడింట గురువు రెండు వివాహాలు ఇచ్చేస్తుంటాడు, వివాహితం కాంప్లికేషన్ ఇస్తుంటాడు. ఏ అక్కడ నాలుగు ఏడు అధిపతి వాడు ఏడులో కూర్చున్నాడు కనుక వాడు సొంత ఇల్లు. చాలా జాతకాల నా అనుభవంలో చూశాను, వివాహ జీవితంలో కాంప్లికేషన్స్ అనేటటువంటి చాలా ఉన్నాయి. చాలా కోట్లు కోట్లు ఉన్నా కూడా చెప్పకుండా వెళ్ళి పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నారు. చాలా పాపం చాలా బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. కథ ఏడులో గురువు ఉండి తెలుసుకొని గురుదశ అయిపోయిన తర్వాత వివాహం చేసిన వాళ్ళు ఉన్నారు. గురులో గురువు అయినా తప్పించుకో తప్పించాలన్నమాట. ఎందుకంటే గురువు దోషి, కేంద్రాధిపత్య దోషం. ఆ మీనంలో శుక్రుడు ఇచ్చబడే ప్లేస్లో అది సప్తమ స్థానంలో ఉంది కాబట్టి మనం దాని గురించి కొద్దిగా ఎక్కువ మాట్లాడుతున్నాం అనమాట. అది కనుక దాన్ని బాగా దృష్టిలో పెట్టుకోండి. నెక్స్ట్ మిథున లగ్నం. మిథున లగ్నానికి ఏటిలో గురువు మాట్లాడుకున్నాం, పదిలో గురువు. అది ఉత్తరోత్తర దోషమైనా కూడా ఆ పదిలో గురువు వృత్తి స్థానంలో ఉన్నాడు, చతుర్థ స్థానాన్ని చూస్తున్నాడు, పదింటున్నాడు. కాబట్టి వృత్తిలో కొద్దిగా మంచి ఆధ్యాత్మికత్వం, ఆచార్యత్వం, బ్రాహ్మణత్వం, ఆ ఊళ్ళో పెద్దవాళ్ళు మన ఇంటికి రావటం, దేవాలయం నిర్మించడానికి పాలు పంచుకోవటం, అక్కడ శుక్రుడు ఉచ్చబడ్డా, ఎందుకంటే మిథున లగ్నానికి శుక్రుడు కూడా ఒక్కరు కూడా, అందువల్ల ఉచ్చబడ్డా మనం భయపడాల్సిన పనిలే. అదే ధను లగ్నానికి గురువు నాలుగింటి ఉంటే అక్కడ మనం చెప్పేటువంటి విధానంలో ధను లగ్నానికి శుక్రుడు శత్రు, ఇది మర్చిపోవద్దు. కన్యా లగ్నానికి మళ్ళీ శుక్రుడు భాగ్యాధిపతి యోగకారుడు కాబట్టి అయినా ఏడో ఇంట్లో మనం దోషం చెప్తున్నాం, మిథున లగ్నానికి దోషం చెప్పటల్లా ఆ పదింట గురువు. ఇంకా నెక్స్ట్ గురువు కేంద్రంలో ఉండేటటువంటిది మకర లగ్నం. మకర లగ్నానికి ఏదింట గురువు రుద్రాసన యోగం అంటాం, హంసయోగం కూడా కొంత. కానీ వాడు మకర లగ్నానికి వాడు వ్యయాధిపత్యం వచ్చింది. ఆ ఏడింట గురువు ఉండి ఉండి కొద్దిగా భార్య విషయాల్లో లోటుపాట్లు, వ్యయాధిపత్యం, తృతీయ వ్యయాధిపతి, ఆ లోటుపాటు దశ రన్ అవుతుంటే, ఆ వివాహ భావాలు దెబ్బతింటుంటే, సు కుటుంబం, సుఖం, భర్త భార్య ఈ విషయాలు కూడా చూసుకోవాలన్నమాట. ఈ గురువు మంచివాడు కాదు, ఉచ్చపడ్డా మంచివాడు కాదు. ఈ లగ్నానికి, మకర లగ్నానికి శుక్రుడు ఏకైక రాజయోగ కారకుడు. అంటే గురువు ఉచ్చపడ్డప్పుడు వాడు బ్యాడ్ చేస్తుంటాడు. డబ్బుల గురించి కాదు, వివాహ విషయాల్లో. నేను కొన్ని డైలాగులు వాడకూడదు కాబట్టి నేను వాడతలేను అనమాట అట్లా. అందువల్ల ఈ హంసయోగం అనేటటువంటిది గురువుకు వస్తుంది. గురువుకి కోణాధిపత్య శుభత్వం రావాలి. ఈ గురువు ఇప్పుడు ఇక్కడ ఓన్ హౌస్లో ఉన్నప్పుడు వాడికి కేంద్రాధిపత్యం వస్తుంది. కేంద్రాధిపత్యం ప్రబల దోషం, ఉత్తరోత్తర అనేది దోషం కనుక అక్కడ ఆ లగ్నానికి ఎవరెవరు ఏంటి యోగకారకులు చంద్ర లగ్నాత్ మనం చూసుకొని మనం చెప్పాలన్నమాట. ఉదాహరణకి ఇప్పుడు మిథున లగ్నం పదింటి గురువు ఉన్నాడు, వృశ్చిక రాశి, చంద్రలగ్నాథ్ కూడా గురువు యోగకారకుడే. అప్పుడు కొద్దిగా మంచి ఎక్కువ చెప్పాలన్నమాట అట్లా. నవాంశ చక్రంలో కూడా ఆ గురువు ఒక్కోసారి ఉచ్చబడి ఒక్కోసారి నీచబడుతుంటాడు అనమాట. అంటే ఉదాహరణకి ఇప్పుడు ధను లగ్నానికి ధను మకర లగ్నానికి గురువు ఉచ్చబడి మళ్ళీ నవాంశలో కూడా నీచబడుతుంటాడు. కర్కాటకంలో ఆ నీచబడే లక్షణాలు కూడా ఉన్నాయి. అందుకని జాగ్రత్తగా ఆ బుద్ధిమంతుడైన జోషి జాగ్రత్తగా ఆలోచించి ఈ గురువు కేంద్రాధిపతి దోషి కేంద్రంలో ఉన్నారు కనుక కోణాధిపత్యం వచ్చి కేంద్రంలో ఉంటే లాభం, కోణాధిపత్యం ఇక్కడ లేదు, ఇక్కడ ఓన్ హౌస్లో ఉందే చెప్తున్నాం కాబట్టి ఇది జాగ్రత్త పెట్టు చూసి చెప్పాలి. ఆయుష్ బలం అనేటువంటిది ఒక ఎనభై రెండు సంవత్సరాలు చెప్పారు. ఈ ఆయుష్కి మనం ఎలాగో ఆ లగ్నం, లగ్నాధిపతి, ఇప్పుడు ఇదే ధనుర్లగ్నం ఉంది, అతనే లగ్నాధిపతి, మనం కొద్దిగా మంచి చెప్పొచ్చు అనమాట. కనుక ఈ యొక్క ఈ హంసయోగానికి ఇక్కడ ఎనభై రెండు సంవత్సరాలు ఆయుష్ చెప్పారనమాట. ఇవన్నీ జరగవు, బట్ ఫండమెంటల్గా అదొక బలం ఉంది కాబట్టి, ఎంతైనా హంసయోగం కాబట్టి అదే మనకి. బట్ చంద్రుడు కలిస్తే గజకేసరి యోగం ఉంటుంది కాబట్టి ఆ చంద్రుడు పోర్ట్ఫోలియో మంచిది రాకపోయేటట్టయితే కొద్దిగా జాగ్రత్తగా చూసి చెప్పాలి. సూర్యచంద్రుడు కలిస్తే మంచిది కాదనే చెప్పారు. ఇంకా ఫండమెంటల్ ఏంటంటే సప్తమ స్థానంలో సూర్యచంద్రులు ఉండేటట్టయితే కుజ దృష్టి కూడా ఉండేటట్టయితే సెక్షువల్ పొటెన్సీ అనేటువంటిది కూడా కొద్దిగా తక్కువ ఉంటుంది. అంటే వాడు సూర్యచంద్రులు ఉంటే మంచిది కాదని చెప్పారు, యోగ భంగం అని చెప్పారు. నేను కొద్దిగా యాడ్ చేసి కుజుడు కూడా కలిసినా కుజుడు చూసినా కూడా ఇంకా బ్యాడ్ అనేటువంటిది కొద్దిగా మనం తెలుసుకుంటున్నాం అనమాట. ఈ సెక్స్ పొటెన్సీ అనేటిది మంచిది కాదనేది అనమాట అది. అందువల్ల ఈ గురువు గురించి మనం విషయాలు అనేది తెలుసుకున్నాం. కన్యా లగ్నం, లగ్నంలో గురువు ఉంటాడు, కేంద్రాధిపతి దోషి, పెద్ద గొప్పవాడేం కాదు. మిథున లగ్నం, లగ్నంలో గురువు, ఈ గురువుకి ఆ గురువుకి కొద్దిగా తేడా ఉంది. ఇది కొద్దిగా మార్కులు వేస్తాను అనమాట మిథున లగ్నానికి. కనుక ఎన్నో కోణాల్లో ఏం పోర్ట్ఫోలియో వచ్చింది, అటుపక్క ఎవరున్నారు, ఇటుపక్క ఎవరు. సపోజ్ ఇప్పుడు హంసయోగం వచ్చింది, ఆ పక్క ఈ పక్క రెండు పాపగ్రహాలు ఉన్నాయి, అప్పుడు ఎలా ఉంటాయి? ఆ పక్క ఈ పక్క రెండు శుభగ్రహాలు ఉన్నాయి, లగ్నాన్ని నుంచి ఏడింటికి ఉన్నాడు, అప్పుడు అధియోగం కూడా వస్తుంది. ఎన్నో కోణాల్లో ఆలోచించుకొని మనం ఆ నిర్ణయాలు అనేది తీసుకోవాలన్నమాట. మంగళం మహత్శుభం భూయాత్.